కేవలం తొంభై సెకండ్స్ లో ఐదు హెడ్ లైన్ వార్తలు చూసేద్దామా? SWEN NETWORK, సూటిగా, సుత్తి లేకుండా. డెబ్బై ఒకటవ నేషనల్ ఫిల్మ్ అవార్డ్స్ రెండు వేల ఇరవై ఐదులో తెలుగు సినిమాలకు, కళాకారులకు విశేష గుర్తింపు లభించింది. ఉత్తమ తెలుగు సినిమాలో భగవంత్ కేసరి ఎంపికైంది. బలగం చిత్రానికి కాసర్ల శ్యామ్ జాతీయ స్థాయిలో ఉత్తమ పాట రచయితగా ఎంపికయ్యారు. హనుమాన్ చిత్రంను యాక్షన్ డైరెక్షన్ కు ఉత్తమ అనిమేషన్ కేటగిరీలో జాతీయ స్థాయిలో రెండు అవార్డులు వరించాయి. ఆనిమాల్ సినిమాకు హర్షవర్ధన్ రమేశ్వర్ నేపథ్య సంగీతానికి, బేబీ సినిమాకు గాను నీలం సాయి రాజేష్ కు స్క్రీన్ ప్లే రచయితగా అవార్డు లభించింది. ఉత్తమ బాలనటిగా సుకృతి వేణి బండ్రెడ్డి అవార్డును గెలుచుకున్నారు.
బీహార్ అసెంబ్లీ ఎన్నికల తరుణంలో ముసాయిదా జాబితాను ఈసీ ఇటీవల విడుదల చేసింది. ఈ జాబితాలో దాదాపు అరవై ఐదు లక్షల మంది ఓటర్లను చేర్చలేదని వెల్లడించింది. ఎస్ఐఆర్ ప్రక్రియకు ముందు రాష్ట్రంలో ఓటర్ల సంఖ్య ఏడు పాయింట్ తొమ్మిది కోట్లు ఉండగా, తాజా ముసాయిదా జాబితాలో ఆ సంఖ్య ఏడు పాయింట్ ఇరవై నాలుగు కోట్లకు తగ్గింది.
అమెరికా మోంటానా రాష్ట్రాల్లోని అనకొండ నగరంలో ఉన్న ఓ బారులో దుండగుడు జరిపిన కాల్పుల్లో నలుగురు వ్యక్తులు అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయారు. ఈ ఘటనతో స్థానికంగా తీవ్ర భయాందోళనలు నెలకొన్నాయి.
లిక్కర్ స్కామ్ కేసులో కీలక నిందితుడిగా ఉన్న రాజ్ కసిరెడ్డి తనకు బెయిల్ రాకుండా సిట్ అధికారులు కుట్ర పన్నుతున్నారన్నారు. హైదరాబాద్లో సిట్ అధికారులు స్వాధీనం చేసుకున్న పదకొండు కోట్ల నగదుతో తనకు ఎలాంటి సంబంధం లేదని స్పష్టం చేశారు.
బిఎస్ఎన్ఎల్ ఒక్క రూపాయికే నెల రోజుల పాటు అపరిమిత సేవలను అందించే ఒక బంపర్ ఆఫర్ ను ప్రకటించింది. ఫ్రీడమ్ ప్లాన్ పేరుతో తీసుకొచ్చిన ఈ ఆఫర్ ద్వారా కొత్త కస్టమర్లకు ఉచితంగా ఫోర్ జీ సిమ్ కార్డుతో పాటు నెల రోజుల వ్యాలిడిటీతో అన్లిమిటెడ్ వాయిస్ కాలింగ్, రోజుకు టూ జీబీ డేటా అందిస్తుంది.